నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. ఏంటిది వెరైటీగా ఉంది పళ్ళ మార్కెట్ అని అనుకుంటున్నారా? మీకు వీడియో చూస్తే అర్థమవుతూ ఉంటుందండి నేను ఏం చేస్తున్నాను అనేది. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి ఈ మార్కెట్ అండి విజయవాడలోని కేదారాసరావుపేటలోని పళ్ళ మార్కెట్ అండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. అయితే ఒకరోజు ముందలగానే రంజాన్ సోదరులకైతే మనకి ఉన్న దాంట్లో ఫిత్రా దానం చేయాలైతే అని నేను అనుకున్నానండి. ఇది 4:30 to 5:30 లోపు నమాజ్ అయిపోయే లోపల మనం ఇస్తే చాలా మంచిదండి. ఎందుకని అనుకుంటున్నారా? 1,00,000 మంది పైగానే మనకి సబ్స్క్రైబర్స్ వచ్చారండి. మీ అందరి దీవెనలు చలువ వలనే అండి. రాబోయే సబ్స్క్రైబర్స్ కూడా ఇట్లాంటి బ్లెస్సింగ్స్ ఉండాలి. మీరందరూ సబ్స్క్రైబ్ చేశారు, ఆనందం అండి. అలాగే నాకు తోచిన దాంట్లో గుర్తుగా ఉంటుంది అని మనందరి తరపున అయితే నేనైతే ఈ ఫ్రూట్స్ అయితే కొని వాళ్ళకి ఇద్దామని అయితే వచ్చామండి. మనకున్న దాంట్లోనే శ్రేష్టమైనవి కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఇస్తున్నానండి. ఎందుకని అంటారా? మన చిన్న పిల్లల కానించి పెద్దల వరకు అందరికీ వాళ్ళ దీవెనలు, వాళ్ళ బ్లెస్సింగ్స్ నాకు మీకు అందరికీ ఉండాలని అయితే నేనైతే కోరుకుంటున్నానండి. ఈ ఫ్రూట్స్ అన్ని తీసుకొని అయితే మసీదు దగ్గరికి అయితే వచ్చేయడం అయితే జరిగిందండి. అక్కడ ఉన్న వానికి ఇచ్చేసి ఇది ఇది అని చెప్పాను అనమాట అండి. అయితే వాళ్ళు నమాజ్లో గుర్తు చేసుకుంటామని చెప్పారు. ఈ బ్లెస్సింగ్స్ అన్ని మనందరికీ అలాగే వచ్చే వాళ్ళకి కూడానండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటానండి. మీ sukanya's garden.